భారతదేశంలోనే కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర అయినటువంటి మేడారం జాతర ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా జరపబడుతుంది. భారతదేశంలోనే కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర అయిన మేడారం జాతర ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా జరపబడుతుంది. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ జాతరకు విచ్చేయుచున్న భక్తులను చేరవేయటంలో క్రియాశీలక పాత్ర వహిస్తూ విస్తృతమైన ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అయిన వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలు మరియు హైదరాబాద్ మొదలగు యాభై ఒక్క ప్రదేశాల ద్వారా రానున్న భక్తులను చేరవేయుటకు ప్రత్యేక జాతర క్యాంపులను నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులను నడుపుటకు ప్రణాళికలు సిద్ధం చేసింది. గత మేడారం జాతరలో కోవిడ్ ప్రభావం వలన సుమారు పది లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై రెండు మంది ప్రయాణికులు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో ప్రయాణించగా రెండు వేల ఇరవైలో సుమారు పంతొమ్మిది లక్షల మంది ప్రయాణించారు. మేడారంలో పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇప్పుడున్న నలభై ఎకరాల స్థలానికి అదనంగా పదిహేను ఎకరాల స్థలం ఏర్పాటు చేసి అదనంగా ఎనిమిది క్యూ లైన్ల నిర్మాణంతో మొత్తం నలభై ఏడు క్యూ లైన్లతో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రయాణికుల సౌకర్యార్థం క్యూ లైన్ల ఏర్పాట్లు, త్రాగునీటి సౌకర్యం, సర్వే లైన్లు, కెమెరాలు, వినోదం కొరకు ఎల్సీడీ స్క్రీన్లు, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయబడింది. సత్వర ప్రయాణానికి ఎక్కడ ఆగకుండా పన్నెండు స్పెషల్ చేజింగ్ వాహనాలతో అధికారులతో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశారు. సిబ్బంది కొరకు మేడారం మరియు తాడ్వాయిలో సబ్సిడీ రేట్లతో క్యాంటీన్ సౌకర్యం ఏర్పాటు చేయబడింది. సిబ్బంది విశ్రాంతి కొరకు తాత్కాలిక విశ్రాంతి గదుల ఏర్పాటు చేయబడింది. ఈ విధంగా భక్తులకు మరియు సిబ్బందికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసి జాతరను విజయవంతం చేయుటకు సుమారు పదిహేను వేల వివిధ శాఖల ఆఫీసర్లు, సూపర్వైజర్లు మరియు సిబ్బందితో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సిద్ధంగా ఉందని తెలియజేశారు.